హెలికాప్టర్ దిగడానికి అక్కడ సరైన అనుకూలమైన వాతావరణం లేదట. వాతావరణం మీన్స్ ఆ ప్లేస్ అనుకూలంగా లేదని మాట్లాడడం ఏంటిది?
అవును, అంటే ఖచ్చితంగా ఆటంకాలు కల్పించటము, అడ్డుకోవటం ఇట్లాంటివి జరుగుతున్నాయి కదా సభలు. చంద్రబాబు వెళ్ళినప్పుడు జరిగింది, Pawankalyan కూడా జరిగింది. ఈ హెలిఫైట్, ఒక హెలిఫైట్ జరిగేటట్టుగా ఉంది జనసేనకు వైసీపీకి మధ్యలో. అయితే కేవలం వాళ్ళు అనుమతించలేదు అని ఒక కారణంతోనే Pawankalyan పర్యటన మానేశాడు అనేది ప్రశ్నార్థకమే నా వరకు నాకు. ఎందుకంటే ఆయన వెళ్ళదలుచుకుంటే ఇప్పుడు ఎన్టీఆర్ను ఉదాహరణ కాంగ్రెస్ ప్రభుత్వం విమానాన్ని ఏదో ఆయన దారిలో వచ్చాడు, మొత్తం కారులో వచ్చి వెళ్ళాడు నర్సరావుపేట సభ ఉంటే అప్పుడు అక్కడి నుంచి మంత్రి ఎవరు ఫోన్ కూడా చేశారు నాకు ఆ రోజుల్లో. నేను చెప్పేది Pawankalyan కూడా ఈ సమయాన్ని తీసుకొని మళ్ళీ మంగళగిరికి వెళ్ళి వీళ్ళతోనే మాట్లాడతానంటున్నారు.
అవును
అటువంటప్పుడు కాబట్టి ప్రభుత్వం అయితే వీళ్ళ వెర్షన్ ఏంటి, మేము పలానా కాలేజీ ఈ విషయం ముందే తెలియజేసాము అంటారు. వాళ్ళేమో కాలేజీ ఆ చుట్టుపక్కల భవనాలు ఇవన్నీ ఆటంకంగా ఉన్నాయని సేఫ్టీ పేరుతో వాళ్ళు అభ్యంతరం పెడుతున్నారు. సో నిన్న ఈ అంశం వచ్చినప్పుడు హెలికాప్టర్లలో వెళ్ళాలా ఎడ్ల బండి మీద వెళ్ళాలా అనేది Pawankalyan నిర్ణయించుకుంటాడు, వర్మ అయితే వర్మ నిర్ణయించుకుంటాడు.
అవును
అదేం ప్రభుత్వం నిర్ణయించదు. ప్రభుత్వం పాత్ర లేదా ఏవియేషన్ శాఖ వాళ్ళ పాత్ర ఎంతవరకు అంటే ఆ భద్రతకు సంబంధించినంత వరకు చూడాల్సింది.
అవును.
కాబట్టి ఇది కాకపోతే ఇంకోటైనా ఆల్టర్నేట్ సైడ్స్ వీళ్ళైనా సజెస్ట్ చేయొచ్చు, వాళ్ళైనా సజెస్ట్ చేయొచ్చు. సో ఇప్పుడు ఇది ఒక రాజకీయ వివాదంగా మారడం అన్నది ఎన్నికలు కాబట్టి ఇంకా వేరే అభిప్రాయం, ఇందులో రెండో అభిప్రాయానికి ఏమీ అవకాశమే లేదు. ఇంకా ఇవన్నీ వ్యూహాత్మకంగా ఉద్దేశపూర్వకంగా జరుగుతున్నటువంటి విషయాలే. వీటన్నిటి వల్ల ప్రచారం పెరుగుతుందే కానీ తగ్గదు అనే అంశాన్ని అయితే ప్రభుత్వం గుర్తించాల్సి ఉంటుంది. పాపులర్ పర్సనాలిటీస్కు, సెలబ్రిటీస్కు లేదా Pawankalyan లాంటి వాళ్లకు ఆటంకాలు కల్పించిన కొద్దీ ఇప్పుడు ఆయన రోడ్డు మీద కూర్చుంటే అది దానికి ఇంకా ప్రచారం వస్తుంది. ఆయన నడిచి ఇందాక నేను అన్నట్టు ఎడ్ల బండి ఎక్కిపోతాను నేను, లేదా సైకిల్ తొక్కుంటూ పోతానంటే అప్పుడు ఊరూరా ప్రచారం వస్తుంది, అప్పుడు దారి పొడవునా పోలీసులు పెట్టాల్సి వస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా మనల్ని మనం ఎలా ప్రమోట్ చేసుకోవాలి అనే పాజిటివ్ థింగ్ చూసుకోవాలి, లేకపోతే దాడి జరిగితే ఎదుర్కోవాలి. కానీ ఎదుటి వాళ్ళకి ఏదో ఆటంకాలు కల్పించేసి లేకపోతే వాళ్ళు వెళ్ళే దారిలో ఏదో పెట్టి దానివల్ల ఏం ఉపయోగం లేదు. బట్ ఇది తప్పకుండా రాజకీయ ప్రేరితమే, ఇవన్నీ సందేహం ఏం లేదు.
కాదు సార్, ఈ ఒక్కరోజు భీమవరానికి ఓకే, ఈ 4 రోజులు ఆయన క్యాన్సిల్ చేస్తున్నారు. 175 నియోజకవర్గాలు ఆయన తిరుగుతానంటున్నాడుగా, మరి ప్రతి దగ్గర ఇదే ఉంటే జన సైనికులు ఊరుకుంటారా?
నువ్వు జన సైనికులు ఊరుకోవటం కాదు, Pawankalyan ఊరుకోవడం. I think already ఆయన కేసు కూడా వేసినట్టున్నారు. అయితే కోర్టులు కూడా ఇట్లాంటి విషయాల్లో సాధారణంగా సేఫ్టీ వాళ్ళని అడగటము, జాగ్రత్తలు తీసుకోండి అని చెప్పటం అది జరుగుతుంటుంది.
అవును
ఆపలేరండి, ఏదో సామె చెప్పినట్టుగా హెలికాప్టర్ ఆపడము లేదా రైళ్ళకి ఏదైనా ఆటంకాలు కల్పించడం ఇవన్నీ అర్థం లేని పద్ధతులు, ఇవి అప్రజాస్వామికమైన పద్ధతులు కూడా. సై అంటే సై అనాలి, రంగంలోకి దిగాలి, ఎవరు చెప్పేది వాళ్ళు చెప్పుకోవాలి, ప్రజలు చేస్తారు. కానీ అందులోనూ ఇప్పుడేం పవన్ కళ్యాణ్కు కొత్తగా పాపులారిటీ ఏమైనా రావాలా?
అవును.
కొత్తగా ఆయన హెలికాప్టర్లో వెళ్ళి భీమవరంలో దిగకపోతే ఆయనకి ఏమైనా మార్పు వస్తుందా? ఇవన్నీ కూడా కాస్త ఏమన్నా సంకుచితమైనటువంటి లేకపోతే శిల్పి వేషాలు తప్ప ఇంకోటి కాదు, కొంత భరించలేని తనం తప్ప ఇంకోటి కాదు. ఇలాంటి పద్ధతులు మానేసి ఇంకా ప్రభుత్వమే పాజిటివ్గా వాళ్ళ ప్రచారానికి కావాల్సిన, నిజానికి ఎన్నికల సంస్కరణలు అవి కూడా మనం మాట్లాడాలి.
అవును.
వాటిల్లో అసలు ప్రభుత్వం డబ్బు కూడా ఇవ్వాలి వాళ్ళకు ప్రచారానికి, ప్రచార సామాగ్రి కూడా ఇవ్వాలి అని ఇప్పుడున్న ఎన్నికల సంస్కరణల్లో వచ్చిన ప్రతిపాదనలు. అట్లాంటిది వాళ్ళ ఖర్చుతో వాళ్ళ హెలికాప్టర్లో వెళ్తామంటే కూడా మేము ఆటంకపరుస్తామంటే ఇది కుదరను కుదరదు. మీరు అన్నట్టు జన సైనికులే కాదు, ప్రజాస్వామ్య సైనికులు, మామూలు ప్రజలు, లేకపోతే ఆలోచించే వాళ్ళు కూడా ఎవరు దీన్ని ఒప్పుకోరు. దానికి ప్రజాస్వామ్యానికి కొన్ని ప్రమాణాలు ఉంటాయి, కొన్ని లెక్కలు ఉంటాయి. అప్పుడు ఏమవుతుందంటే నాకు తిక్కు ఉంది లెక్క ఉంది అన్నట్టుగా తిక్క లెక్కకు దారితీస్తుంది. మీరు ప్రజాస్వామ్యం లెక్క తప్పింది అనుకోండి, ప్రజలకు తిక్క పుడుతుంది. అప్పుడు ఇంకా సైనికులకే తిక్క ఇంకొంచెం ఎక్కువ ఉంటుంది మిగతా వాళ్ళకంటే కూడా, పవన్ తిక్క. అందువల్ల దీన్ని అనవసరంగా పెంచుకుంటున్నారని నేను అనుకుంటున్నా. ఇలా ప్రతిదీ వివాదాస్పదం, ప్రతిదీ ప్రశ్నార్థకం, ప్రతిదీ సమస్యాత్మకం అయ్యేసరికి ఇదంతా ఉద్దేశపూర్వకంగా దురుద్దేశంతో చేస్తున్నారు అని ప్రజలు నమ్మే పరిస్థితి వస్తుంది, నమ్మాల్సిన పరిస్థితి కూడా వస్తుంది.
అంటే విశాఖపట్నం ఎపిసోడ్ కూడా ఆ రకంగానే జరిగింది కదండి. అంత అవసరం ఉందా ఆ రోజు నిర్బంధించి కనీసం హోటల్ నుంచి బయటికి రానియకుండా నోవాటెల్?
మీరు చెప్తుంది ప్రధాని వచ్చినప్పుడు తప్పకుండా ఆయన ఆపడము, హోటల్ నుంచి బయటికి రానివ్వకపోవడము, అప్పుడే కరెంట్ లేకుండా పోవడము, ఇవన్నీ కూడా విపరీతమైన విషయాలే. ఇవన్నీ ఏం కావండి. ఇప్పుడు నారాయణ రెడ్డి ఎక్కడో కవిత రాసినట్టుగా ఒక రాజుగారు ఎక్కడా నాకు పచ్చదనం కనపడకూడదు అంటే వాడి ఇంట్లోనే వాడి ఒక మూలకు ఇంత చిన్న మొక్క మొలుస్తుంది. సో పచ్చదనం కనిపించకూడదు, గొంతు వినిపించకూడదు, ఇవన్నీ మానవాళికి సంబంధించిన కోరికలు కాదు. ఇది అవి కుదరలేదు.
అవును
అలా కోరికలు కోరినటువంటి పెద్ద పెద్ద పురాణాల్లో వాళ్ళకే ఏం అవ్వలేదు. పొద్దున కాదు, రాత్రి కాదు, అది కాదు, ఇది కాదు అంటే నాకు ఇంకో రూపంలో వస్తారు.
అవును.
ఒక ఆగ్రహం ఒక ఇది ఉన్నప్పుడు అనేక రూపాల్లో వస్తుంది. Let him play his game. ఆయన తన గేమ్ ప్లే చేసుకునివ్వండి, దానికి ఎందుకు ఆటంకపరిచి ఇంత చేయాల్సినటువంటి అవసరం ఉంది? పోనీ ఆయన పోకపోతే ఆ ఓట్లన్నీ వైసీపీకే వేస్తారని ఏమైనా గ్యారంటీ ఉందా? అదేం లేదు కదా, గతసారి వేయలేదు కదా. కాబట్టి ఆయన ప్రయత్నం ఆయన చేసుకొని ఇవ్వాలి. కానీ ఆటంకాలు కల్పించటము, అనుమతులు నిరాకరించటము, అడ్డంకులు సృష్టించడము ఆమోదయోగ్యం కాదు ఏ ప్రతిపక్ష నాయకుడికైనా సరే.
సో ఇది ఆగే పరిస్థితి ఉంటుందంటారా జరుగుతున్న పరిణామాలు?
ఏం ఆగదు. నేను అనుకుంటుంది ఈయన కూడా ఏం తక్కువ కదా కదా, ఆ పేరుతో ఈయన కొంచెం విరామం తీసుకుంటున్నాడు. కానీ ఈయన వెళ్ళదలుచుకుంటే ఇప్పటం గ్రామానికి రోడ్డు మీదే అదేది ఆ వాహనం పైన కూర్చొని దాదాపు సినిమా స్టైల్లోనే వెళ్ళాడు కదా.
వాహనం పైన కూర్చుండలేడు. అవును.
అందుకని ఇక్కడ ఆయన మంగళగిరిలోనే చర్చ చేద్దాంలే, అక్కడికి ఎందుకని అక్కడ ఇక్కడికే రమ్మన్నాడు. లేకపోతే అదే వెహికల్లో పోయి ఉండేవాడు కదా. నాతో ఎవరో వైసీపీ వాళ్ళు కూడా ఎవరో అన్నారు అదే, ఎందుకు అన్న రోడ్డు మీద పోవచ్చు కదా అని. మీరెవరండి చెప్పడానికి అవతలి పార్టీ వాళ్ళు ఎలా ప్రచారం చేసుకుంటారో?
అవును.
పైగా హెలికాప్టర్లో వెళ్ళిన తర్వాత ప్రచారం వేరు, హెలికాప్టర్లో వెళ్ళడానికి దిగడానికి అనుమతి ఇవ్వడం వేరు. ఇప్పుడు చిరంజీవి గారు ప్రైవేట్ జెట్ వేసుకొని విదేశాలకు వెళ్ళారు, దానికి ఎవరి అనుమతి కావాలో ఆయన కష్టపడి సంపాదించుకున్నాడు, ఆయన జెట్ వేసుకొని ఆయన వెళ్ళారు, అంతే కదా.
అవును.
ఇక్కడ ఎన్నికలు కాబట్టి అనేక శక్తులు ఉంటాయని అనుకోవచ్చు. ఏమైనా కానీ ఒక ప్రాథమిక హక్కు అయితే ఉంది కదా.
అవును.
ఒక ఏవియేషన్ యాక్ట్ అనేది ఒకటి ఉంది కదా. ప్రైవేట్ హెలికాప్టర్లు ఏమీ దేశంలో నిషిద్ధం కాదు కదా. కాబట్టి ఇదేమి అనవసరంగా కోరి తెచ్చుకుంటున్నటువంటి వివాదం ఇది, కోరి కల్పిస్తున్నటువంటి ప్రచారం ఇది. ప్రతిసారి చెప్తున్నాను కదా, మనకు మన ప్రశంసకుల కంటే ప్రత్యర్థులే మనకు ఎక్కువ ప్రచారం కల్పిస్తుంటారు.
అవును.
అదే ఒక పరిపాటి అది. యా, ఇప్పుడు నేను మాట్లాడేవాడిని నన్ను విమర్శించదలుచుకున్న వాళ్ళు చాలా క్లోజ్గా ఫాలో అవుతుంటారు.
నేను భీమవరం వెళ్ళిన తర్వాత ఎవరితో
ఎవరో మీలాంటి మిత్రులు వాళ్ళంటే రవి గారు ఎలాగో అదే అంటారు ఆయన అని మీరు అనుకుంటారు, కానీ వాళ్ళు అలా కాదు, ఎక్కడ దొరుకుతుందో ఆ పద్ధతిలో ఉంది ఇప్పుడు పవన్ కళ్యాణ్కు.
అవును. ఓకే.
పవన్కు జగన్ మించిన ప్రచారకర్త ఎవరు ఉన్నట్టుగా లేరు ఇప్పుడు. YCP is biggest ambassador for Pawan Kalyan. ఒక విధంగా కూడా అది కూడా వాళ్ళు వ్యూహాత్మకంగానే చేస్తున్నారు. చంద్రబాబు మీద నుంచి ఫోకస్ తగ్గించాలంటే Pawankalyan మీద, తెలుగుదేశం కంటే జనసేనను వాళ్ళు ఎక్కువగా పైకి లేపుతూ ఉంటారు అంతే.
అంటే ఏంటి తెలుగుదేశం అన్నది లేదు అని చెప్పే ప్రయత్నమా?
అంతే కదా. ఇప్పుడు చాలామంది అంతే కదా, నేను మిమ్మల్ని కాదంటే ఇంకెవరో మీ అసిస్టెంట్తోనో ఇంకెవరితోనో నేను అదే పనిగా వాళ్ళ రెఫరెన్స్ ఇస్తూ ఉంటాను. మామూలుగా ఇష్టం లేని వాళ్ళు అంతే. అక్కడ ఏనుగు ఎలకపిల్ల అంటే నేను ఎలకపిల్ల గురించి దాని విశిష్టత గురించి ఎక్కువగా మాట్లాడుతూ ఉంటాను. ఏనుగు మీరు చూడకుండా చేయాలని నా ఉద్దేశం.
ఓకే.
కానీ ఎవడైనా ఏనుగునే చూస్తాడు మీరు ఎంత ప్రయత్నించినా. కాబట్టి ఇక్కడ Pawankalyan ప్రధాన శక్తి అంటే ఆయన అనేది కూడా అదే కదా.
అవును.
ఇప్పుడు పవన్ బలపరచకపోతే చంద్రబాబుకు శూన్యం, ఈసారి కుదరదు అనే ఒక అభిప్రాయం బలంగా వచ్చేసింది. అది కూడా వైసీపీ ఒప్పుకుంటున్నట్టే. అంటే మా మెయిన్ రైవల్, మాకు ప్రధానమైన సమస్య పవన్ కళ్యాణే అనేది కూడా వాళ్ళు ఇక్కడ చెప్తూ ఉన్నారు.
సార్, తెలుగుదేశం పార్టీ వ్యూహం ఏంటి? ఇన్ని ఢిల్లీ వెళ్ళి వచ్చిన తర్వాత మనం పలుసార్లు మాట్లాడుకోవడం జరుగుతుంది. కానీ ఇద్దరూ విజయవాడ నుంచే రాజకీయం చేస్తున్నారు.
యా, తెలుగుదేశం పార్టీకి చాలా వ్యూహాలు ఉన్నాయండి, కానీ ఎవరు ఆ వ్యూహంలో చిక్కుకోవట్లేదు. వ్యూహాల్లో బీజేపీ పడట్లేదు, Pawankalyan పడట్లేదు. ఆయన తన ఆఫీస్ తను విడిగా పెట్టుకొని తన చర్చలు తన అభ్యర్థులు తను చేసుకుంటున్నాడు.
అవును.
లేకపోతే ఈ పాటికి ఆ పక్కనే కూతవేటు దూరం కదా, 2 సార్లు వచ్చి చంద్రబాబుకి షేక్ హ్యాండ్ ఇవ్వచ్చు కదా. సో ఆయనే మీ బెట్టు దిగదలుచుకోలేదు అని ఒకటి అనిపిస్తుంది. వైసీపీ వాళ్ళు మరీ వన్ సైడ్గా పూర్తి లోబడిపోయాడు ఆయన తరఫున చేస్తున్నాడు ప్యాకేజీ ఇలాంటి మాటలు వాడుతూ ఉన్నారు. కానీ నిజం చెప్పాలంటే ఆయన తన సొంత ప్లేస్ కోసము తన పార్టీ మనుగడ కోసం చేయాల్సింది ఆయన చేస్తున్నాడు. మూడవది లొంగడము లేకపోతే తగ్గడం మొదలు పెడితే, ఇప్పుడు ఇంతకుముందు నేను చెప్పా కదా ఎక్కడ నెగ్గాలో కదా ఎక్కడ తగ్గాలోనే, తగ్గాల్సినప్పుడు తగ్గామా ఇంకా తగ్గకూడదు అనే ఒక ఒపీనియన్కి వచ్చినట్టయితే అత్తారింటికి డైలాగ్ అయిపోయినట్టే ఉంది Pawankalyan విషయంలో. ఈ తగ్గడం ఇంకా అయిపోయింది, ఎంతకని తగ్గుతాం ఇంకా, ఎప్పటికీ తేల్చకుంటే ముఖ్యమంత్రి అని చెప్పకపోతే ఓకే అంటే మీ ఉప ముఖ్యమంత్రి గురించి మాట్లాడాలంటే ఓకే అంటే మీ సీట్ల సంఖ్య తేల్చకపోతే ఓకే అంటే మీ ప్రతి సీట్లో గెలిచే వాళ్ళు ఉండాలి. అలాగే మేము ఎవరైనా చేర్చుకుంటామంటే కాదు కాదు మీరు అట్లా ఎవరినంటే వాళ్ళని చేర్చుకోకూడదు, మనం ఆలోచించాలి అని అంటే దానికి కూడా ఆగితే మీ ఇన్ని ప్రతిదానికి మీ కండిషన్స్ ప్రకారమే ఎట్లా ఉంటాము. నాదే ఓ పార్టీ, నాకు ఒక ఫాలోయింగ్ ఉంది, నాకు ఒక పెద్ద మోదీ లాంటి వాళ్ళ అండ ఉంది అనే ఒక లైన్ కొంత తీసుకున్నట్టుగా కనిపిస్తుంది. బహుశా ఇదే ఆయన ఈవెన్ కాపు పెద్దల పట్ల కూడా ఇదే వైఖరి తీసుకున్నట్టే ఉంది. ఇప్పుడు ముద్రగడ విషయము చాలా పెద్దరికము, దాన్ని గౌరవించి ఒక కొంత ముందుకు వెళ్ళారు. కానీ అటునుంచి ఏమి రానప్పుడు మనం ఏం పాకులాడాల్సిన అవసరం లేదు, ముద్రగడ ఆయన నిర్ణయాన్ని తీసుకొనివ్వండి అనే ఒక వైఖరికి Pawankalyan వచ్చినట్టే మనకు కనిపిస్తుంది.
అవును.
హరిరామ జోగయ్యకు కాపు పెద్దలందరికీ నమస్కారం పెట్టాము, రమ్మన్నాము, మీరు రాలేదు, వదిలేస్తాము, ఈయనంతకు ఈయన మీరు ఎవరు ఉద్యోగాలకు గురి కావద్దు, మాట్లాడొద్దు అని వాళ్ళకు మెసేజ్ పంపిస్తున్నారు. సో అలాంటి మెసేజ్ ఆయన చంద్రబాబుకు పంపిస్తున్నాడు, అలాగే కాపు పెద్దలకు కూడా పంపిస్తున్నాడు. ఇదంతా స్ట్రాటజీ ఆఫ్ అసర్షన్, నిలదొక్కునేటటువంటి ఒక పని చేస్తున్నట్టు కనిపిస్తుంది.
ఓకే. సో మార్పు వచ్చింది Pawankalyan గారిలో గతంలో కంటే రాజకీయ పరంగా.
సార్ చేంజ్ are perish అండి. సొసైటీలో అయినా రాజకీయాల్లో అయినా ఏ వ్యవస్థలో అయినా మీరు పరిస్థితులకు తగినట్టుగా మారి అడాప్టబుల్ అవుతారా లేకపోతే పెరిష్ అయిపోతారా, దెబ్బతినిపోతారా అనేది ఒకటే. పైగా ఒకటైతే ఆయన ఎప్పుడు దాచిపెట్టుకోలేదు కదా, గతంలో 2-3 సార్లు దెబ్బతిన్నాము, ప్రజారాజ్యం రోజుల్లో దెబ్బతిన్నాము, నేను కూడా ఇదయింది, కాబట్టి ఇప్పుడు I will play my cards అంటే ఆయన నిరంతరం వాడుతున్న మాట నా వ్యూహాలు నాకున్నాయి, నా వ్యూహాలు నాకున్నాయి, నా వ్యూహం నేను చేస్తానని.
అవును.
సో మరి అది మంగళగిరి కార్యాలయంలో ఏం వ్యూహాలు పండుతున్నారో మనం ఇంకా చూడాలి. పైన మళ్ళీ బిగ్ బ్రదర్ ఉన్నాడు కదా మనకు, బీజేపీ వాళ్ళు ఎందుకు సైలెన్స్ పాటిస్తున్నారు?
అవును. <laughs> అవును.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు రాజ్యసభలో ప్రాతినిధ్యం లేకుండా పోయిందని అందరం అంటే
సరే, 41 సంవత్సరాల తర్వాత చాలా ఇబ్బందికర పరిస్థితి కదా చంద్రబాబు నాయుడు గారికి కల్లో కూడా ఊహించి ఉంటారు ఇది.
అదే కదా. కానీ ఎందుకు లేదు? బీజేపీ వల్ల లేదు. నిజం చెప్పాలంటే అక్కడ సభ్యులు ఉన్నవాళ్ళు కూడా బీజేపీ కాకపోతే అందరు రిటైర్ అయిపోయారు అనుకోండి.
అవును.
ఇక్కడ సమస్య ఏమంటే రాజ్యసభలో 0, లోక్సభలో కూడా ఒకరే ఉన్నట్టు లెక్క. ఎందుకంటే ముగ్గురులో ఒకరు రాజకీయాలు విరమించుకున్నారు, ఒకరు వైసీపీలో చేరిపోయారు, ఇంకా రామ్మోహన్ నాయుడు ఒకరే ఉన్నారు, ఆయన మళ్ళీ ఎన్నిక కావాలి.
అవును. రామ్మోహన్ నాయుడు ఒకటే ఉన్నట్టున్నాడు.
కాబట్టి తెలుగుదేశం పార్టీకి తెలంగాణ శాసనసభలో లేదు, వాళ్ళే పోటీనే మానేశారు. ఇవన్నీ దేన్ని సూచిస్తున్నాయండి? తెలుగుదేశం పార్టీ అంటే ఏ పార్టీ అయినా సరే పరిస్థితులు ఎలా మారుతున్నాయి, కొంచెం ప్రతికూలంగా ఉన్నాయి అనే ఒక వాస్తవాన్ని గుర్తించాల్సిందే కదా. ఎమ్మెల్సీ ఎన్నికలప్పుడు దడదడలాడించాము, రాజ్యసభ ఎన్నికల్లో సెగలు పుట్టిస్తాము అని చెప్పిన వాళ్ళు మొత్తంగా ముందే ఎందుకు తగ్గారు? అభ్యర్థులు ఎవరని కూడా చర్చ జరిగింది, మీకు గుర్తుంటే కనుక.
అవును. అవును.
అంటే హైప్కును వాస్తవాలకు మధ్యలో ఉన్న తేడా అన్నది గుర్తించక తప్పని పరిస్థితికి తెలుగుదేశం నెట్టబడుతూ ఉంది. ఒక 2-3 వేదికల నుంచి క్రమంగా వాళ్ళు లేకుండా పోవటం, సోదర రాష్ట్రంలో అసలు పోటీనే చేయకపోవటం, రాజ్యసభ పక్క రాష్ట్రం రెండిట్లో లేకపోవటం.
పోటీ చేయకపోవడం. అవును.
అలాగే మీరు నిన్న ఇంకొక ముఖ్యమైన ప్రకటన విన్నారు కదా, చంద్రబాబు చెప్పాడు అందరినీ వచ్చే వాళ్ళందరినీ చేర్చుకోలేము అని.
చేర్చుకోలేము. ఎస్.
వచ్చే వాళ్ళందరినీ చేర్చుకోలేమని చెప్పడం దేనికి గుర్తు? ఉన్న వాళ్ళతోనే మేము తంటలు పడుతున్నాం, ఇంకా చాలు బాబు. దాని మీద ఆనందించే ఆనందం అనేది వైసీపీ సమస్యలు చూసి ఎంజాయ్ చేసే టైం అయిపోయింది తెలుగుదేశం పార్టీకి.
అవును.
తన సొంత సమస్యలు తనకు వస్తున్నాయి. ఇప్పుడు Pawankalyan నేను చేర్చుకుంటానంటే తెలుగుదేశం ఏమంటుంది?
అవును.
So the question ఇప్పుడు మీరు ఇంకా చేర్చుకోలేమని నేను చేర్చుకుంటాను అని నా తలుపులు తెరిచే ఉన్నాయి.
correct. ఆయన తలుపులు తెరిచే ఉంటాయి.
నా కొత్త పార్టీ, చిన్న పార్టీ, నేను చేర్చుకుంటానంటే నేను చేర్చుకోను, నిన్ను చేర్చుకోనివ్వను అంటే కుదురుతుందా ప్రజాస్వామ్యంలో? ఇప్పుడు ఆ మాటకు వస్తే ముద్రగడ పద్మనాభంతో బీజేపీ కూడా మంతనాలు జరుపుతుందని ఒక న్యూసు.
అవును.
ఇది వరకు ఉన్నాడు కదా ఆయన బీజేపీలో, ఒకసారి కొంతకాలం ఉన్నారు, for a brief period was in Telugu BJP.
అవును.
కాబట్టి బీజేపీ కూడా తన్నుమాల ధర్మం లేదంటారు కదా ఎవరైనా కానీ. అనేక మంది ఇలాంటి మార్పులు చేర్పులు చాలా జరుగుతాయి లాస్ట్ మినిట్లో. చంద్రబాబు వీటన్నిటిని డిక్టేట్ చేయగలిగిన పరిస్థితిలో మాత్రం లేరు. ఇదివరకు ఉండే ఆరు, కానీ ఆయన కొంత బలహీనపడి ఆ పార్టీ ఆయన బలహీనపడిన తర్వాత ఇప్పుడు సర్వైవల్ అంటే నిలదొక్కుకోవాలి అనే దశలో ఉన్నారు తప్ప నేను టర్మ్స్ సెట్ చేస్తానన్న పరిస్థితిలో లేరు. అది కొంతవరకు Pawankalyan ఉన్నారు. రెండు కారణాలు, ఆయనకేం ఉన్నదేం లేదు, పోయేది లేదు, వస్తే వస్తుంది లేకపోతే లేదన్న పద్ధతిలో జనసేన ఉంటుంది.
అవును.
తెలుగుదేశం అట్లా కాదు, వస్తేనే ఉంటాను. Pawankalyan అటు ఇటు అయినా ఆయన ఉంటాడు, ఆయన సినిమాలు ఉంటాయి, ఆయన బ్యాక్గ్రౌండ్ ఉంటుంది.
అవును.
చంద్రబాబు అలా కాదు, అధికారం ఇప్పుడు వస్తే తప్ప ఇంకా లేకపోతే కుదరని ఒక పరిస్థితి, లాస్ట్ ఛాన్స్ లాగా.
Last chance.
పర్సనల్గా ఆయనకు లాస్ట్ ఛాన్స్, పార్టీకి కూడా ఇది చాలా very very tough task, tough chance.
Sir, ఆయన ఊహించి ఉండడు కదా చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి పరిస్థితి ఈ సమయంలో ఈ ఏజ్లో పార్టీకి వస్తుంది అని చెప్పి.
మీరు అన్నారు కాబట్టి చెప్తున్నాను వర్మ గారు, చంద్రబాబు నాయుడుకి 2010 నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి ఆ ఛాలెంజ్ తీవ్రత పూర్తిగా ఆయన దృష్టిలో ఉంది.
ఓకే.
జగన్మోహన్ రెడ్డికి కొన్ని శక్తులు అండదండలు ఉన్నాయి, కొన్ని బాగా డబ్బులు ఉన్నాయి, ఆయన ఇవన్నీ చేయగలుగుతాడు అని. నిజానికి జగన్మోహన్ రెడ్డి తన డబ్బులు ఎప్పుడు పెద్దగా తీయడు, ఆ విషయం చంద్రబాబు కూడా ఆలస్యంగా తెలిసి ఉంటుంది.
అవును.
ఏదైనా మీరు చూస్తే ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడే, I mean ఇంకా పార్టీ ఫామ్ కాకముందే కిరణ్ కుమార్ రెడ్డిని బలపరిచి కొంతవరకు తన పార్టీని కాపాడుకొని 2014 వరకు జనసేన, I mean Jagan పార్టీని, జగన్ వర్గాన్ని అదుపు చేసే ప్రయత్నం చేశారు.
జగన్ పార్టీ.
అంటే ఇంకా పార్టీగా ఏర్పడకముందే జగన్ గురించి అంత జాగ్రత్త తీసుకున్నాడంటే Chandrababu Naidu vision, political vision పూర్తిగా ఉందండి.
అవును.
కార్పొరేట్ విజన్ ఆ విషయంలో నాకు విభేదాలు ఉండొచ్చు, కానీ ఇంకోటి ఎవరిని తక్కువ అంచనా వేయకపోవటము అవన్నీ కూడా ఉన్నాయి ఆయనకు. జగన్ తనకు ఛాలెంజర్ అవుతాడు, వైసీపీ రాజశేఖర రెడ్డి అదంతా నడుస్తుంది అనే అంశం ఆయనకు పూర్తిగా దృష్టిలో ఉంది. దాని ప్రకారం ఆయన చేస్తూ వచ్చాడు. కానీ థింగ్స్ are beyond. ఒకసారి ఆయన వెళ్ళి ఆయనే ఎన్నుకున్నారు ప్రజలు, అనుభవజ్ఞుడు. నాకుతో వైసీపీ వాళ్ళు కూడా అనేవాళ్ళు, సార్ రాష్ట్ర విభజన అయితే చంద్రబాబుని ఎన్నుకుంటారేమో, అందరికీ ఒక భయం కదా.
అవును.
ఇప్పుడు మీకు సమస్య వస్తే మీరు పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్తారు కదా సహజంగా.
కరెక్ట్.
సో అనుభవజ్ఞుడు అని చంద్రబాబుని ఎన్నుకున్నారు. దాన్ని ఆయన పూర్తిగా సద్వినియోగం చేసుకోలేకపోయారు. ఇప్పుడు అమరావతి సమస్య ఉందంటే దాంట్లో ఇద్దరూ ఉన్నారు కదా కారణం. కాబట్టి చంద్రబాబు ఇప్పుడు చాలా హీజ్ వరీడ్ మ్యాన్. 2010లో వ్యూహాలు రచించగలిగిన, నిలదొక్కగలిగిన అదే ఆయనకు ఉంది. ఇప్పుడు ఆయన కొంచెం బాగా అడ్వాన్స్ అయి ఉన్నారు. కాబట్టి ఇప్పుడు లాలూ ప్రసాద్ యాదవ్కు తేజస్వి యాదవ్ వచ్చాడు, కరుణానిధికి స్టాలిన్ వచ్చాడు.
ముఖ్య ఆయన ములాయం సింగ్కు అఖిలేష్ యాదవ్ వచ్చాడు, ఫరూక్ అబ్దుల్లాకు ఒమర్ అబ్దుల్లా వచ్చాడు, చంద్రబాబుకు లోకేష్ వచ్చాడా?
అఖిలేష్ యాదవ్ అన్నది అదో ప్రశ్న.
పెద్ద ప్రశ్న. వచ్చాడు, మంత్రిగా ఉన్నాడు, తన వంతేదో తను పనిచేశాడు, ఓకే. నేనేమి వైసీపీ వాళ్ళలాగా లోకేష్ని ఏమి ఎగతాళి చేయదలుచుకోలేదు, కానీ ఆశించిన స్థాయికి, శాసించగలిగిన స్థాయికి రాలేదు. ఎంత
అంటే రాజశేఖర్ రెడ్డికి జగన్ ఉన్నంత ఆ పవర్ ఇక్కడ కనిపించట్లేదు.
జగన్ సెల్ఫ్ డెవలప్డ్ అండి. అంటే అది కూడా మనం మిగతా విమర్శలు ఎన్ని చేసినా జగన్ పెరిగే నాటికి రాజశేఖర రెడ్డి లేరు. రాజశేఖర రెడ్డి చనిపోయాడా, వారసత్వము లేదా ఆయన మంచి పేరు ఈయన ఉపయోగించుకోవటం అనేది ఉంది, కానీ జగన్ తనంతకు తను జైళ్ళు కేసులు ఇవన్నీ తట్టుకుంటూ వచ్చే వాళ్ళని రాబట్టుకుంటూ ఇటు కిరణ్ కుమార్ రెడ్డి అటు చంద్రబాబు ఎదుర్కొంటూ తను పెరిగాడు. అంటే it is his struggle ఒక విధంగా, హిస్ వారసత్వంతో సహా స్ట్రగుల్ కూడా ఉంది పెద్దది.
అవును.
లోకేష్ విషయం కొంచెం వేరు, ఆ స్ట్రగుల్ ఏదో వాళ్ళ నాన్న వాళ్ళ తాతతో చేశాడు, ఈయన వచ్చాడు కాబట్టి ఆ వాతావరణంలో పెరిగాడు అతను.
ఈయనంతా గోల్డెన్ స్పూన్ తోటి ఉన్నాడు.
తర్వాతకు వచ్చేసరికి అందుకనే ఆ ప్రతిపక్ష దశలో కూడా మలి దశలోనే మనం లోకేష్ని యాక్టివ్గా చూస్తాం. తొలి దశలో ఆయన ప్రతిపక్షంలోకి వచ్చాక కొంత క్రియాశీలంగా లేదు. చంద్రబాబు కూడా అలో చేయడు, అన్నీ నా దగ్గర రావాలంటాడు.
అవును.
ఇప్పుడు ఇదే సమస్య కేసీఆర్కు కేటీఆర్కు ఉంటుంది. తండ్రులు కొడుకుల వల్ల వారసత్వాలు ఎన్ని ఉంటాయో సమస్యలు కూడా ఉంటాయి. వాళ్ళ థింకింగ్ వేరే ఉంటుంది, వీళ్ళ థింకింగ్ వేరే ఉంటుంది. మొత్తాన్ని నేను చెప్పదలుచుకుంది ఏంటంటే తెలుగుదేశం పార్టీ తన చరిత్రలో ఓ 40 ఏళ్ళు అయ్యాక క్లిష్ట పరిస్థితుల్లో ఉంది, దీన్ని కాపాడుకోవాలి, నిలబెట్టుకోవాలి అనే తపన చంద్రబాబు నాయుడుకు చాలా ఎక్కువగా ఉంది.
అంటే 2019లో
భువనేశ్వరి గారికి ఇంకొంచెం ఎక్కువ ఉంది. అంటే మదర్గా చెప్తున్నాను నేను, వేరే విధంగా పేరు తేవాల్సిన అవసరం లేదు, కానీ కుమారుడు ఎలా నిలదొక్కుకోవాలి.
అవును.
అందుకే మీరు ఆమె అతని పాదయాత్ర సమయంలో కూడా ప్రతి చోటికి వెళ్ళటం, అండగా నిలబడడం ఇవన్నీ చూస్తాం.
అవును సార్. 2019లో ముందు ఎన్నికలకి వెళ్ళే ముందు బీజేపీ తోటి కట్ ఆఫ్ చేసుకుని వెళ్ళడం అన్నది చంద్రబాబు నాయుడు గారి రాజకీయ జీవితంలో అదొక పెద్ద తప్పిదంగా భావించవచ్చా?
పెట్టుకొని ఉంటే గెలిచేవాడని మీరు అనుకుంటున్నారా?
కాదు, ఎంతో కొంత.
ఆయన విడగొట్టుకొనైనా బతుకుదామని ఒక ప్రయత్నం చేశాడు.
ఓకే,
కలిసి ఉంటే 0 వచ్చి ఇంకా 2 స్థానాలే వచ్చేవేమో నేను చెప్పలేను.
అవునా?
అంత వ్యతిరేకత ఉంది. జగన్కు గెలిచిన దాంట్లో బీజేపీ మీద వ్యతిరేకత జగన్ కలిసి రాలేదని మీరు అంటారు. చాలామంది చెప్తుంటారు ఈ థీరీ చెప్పేవాళ్ళు, అంటే మీరు చెప్తున్నారని కాదు, వాళ్ళు బీజేపీ థింకింగ్ నుంచి ఆలోచించడం తప్ప బీజేపీ పట్ల బీజేపీకి ఏమైనా సీట్లు వచ్చాయి, ఓట్లు కూడా రాలేదు. నోటా కంటే 0.96% వచ్చిన పార్టీని కనుక పట్టుకొని వేలాడుంటే అప్పుడు తెలుగుదేశం పార్టీకి 23 సీట్లు కూడా వచ్చేవి కాదు.
అంటే జనసేన ఎఫెక్ట్ లేదా అది కూడా 2019లో?
ఏది ఓట్లు చీల్చిందండి. నేను ఆ రోజుల్లో ఇసి జనసేన వామపక్షాలతో పెట్టుకుంది, Pawankalyan ప్రభావం ఉంటుందని చాలాసార్లు చెప్పాను. కనీసం ఒక 30-35 సీట్లు Pawankalyan వల్ల తెలుగు వైసీపీకి వచ్చాయి. ఓ 30-35 సీట్స్లో జనసేన తెచ్చిన ఓట్ల వల్లనే వీళ్ళు, లేకపోతే వీళ్ళు 110, 115 సీట్లతో మామూలు విజయం సాధించి ఉండేవాళ్ళు.
అవును.
జనసేన కూడా తెలుగుదేశం వ్యతిరేక ఓట్లు తెచ్చుకోవడం వల్ల, ఓట్లు చీలడం వల్ల వీళ్ళది అసాధారణమైన హిస్టారిక్ విక్టరీ, 150 సీట్ల విక్టరీ అయింది. సో ఆ ఓటింగ్ ఉంది ఆయనకి, ఇప్పటికి కూడా ఉంది. అది అంటే గెలిపించలేం కానీ ఓడించగలం, పెంచలేం కానీ తగ్గించగలం, ఇలాంటి థియరీస్ కొన్ని ఉంటాయి కదా.
అవును. <laughs> జనసైనికులు చాలా ఎక్కువ మంది మాట్లాడే మాట కూడా ఇది, మేము గెలుస్తామా లేదా అన్నది ఓడించే శక్తి అయితే మాకుంది అని.
యా, ఇప్పుడు కేసీఆర్ ఓడిపోవడానికి చాలా కారణాలు అవి ఇవి అంటుంటారు కదా. కమ్యూనిస్టులతో పెట్టుకోకపోవడం కూడా పెద్ద కారణం దాంట్లో. మునుగోడు లేకపోతే మునుగోడు నుంచి ఆయన అదే స్పిరిట్ కంటిన్యూ చేస్తుంటే ఆ తర్వాత బీజేపీని ఎలా ఎదుర్కొంటాడు వేరే విషయం. కానీ ఒక స్పిరిట్, ఒక విధమైన ఎన్నిక జరిగి ఉండేది. మీరు ఆయన చివరిలో మార్చి ఇటు కాకుండా అటు కాకుండా వెళ్ళిపోయి ఆ పార్టీ చివరికి దగ్గర దగ్గరకు వచ్చి ఆగిపోయింది కదా. లేకపోతే చాలా చోట్ల వీళ్ళు ఉభయలు కలిస్తే మంచి ఫలితాలు వచ్చేవి. అంటే నేనేమి కాంగ్రెస్ గెలిచిందని విచారించట్లేదు, ఓకే సెక్యులర్ పార్టీ గెలిచింది.
అవును.
కానీ బీఆర్ఎస్ అది ఇప్పటికీ ఆ గందరగోళం తగ్గలేదు బీఆర్ఎస్కు. సో తెలుగుదేశం పార్టీ కూడా బీజేపీతో చివరిలో విడగొట్టుకొని ఆ పని మొదటి నుంచి అతను స్ట్రగుల్ చేస్తుంటే, ప్రత్యేక హోదా కోసం ప్యాకేజీ తీసుకోకుండా, అంటే చివరిలో మాట్లాడినవి కనుక ఒక రెండో సంవత్సరం నుంచి అన్న మాట్లాడు, ఆయన పొత్తు కూడా పెట్టుకొని ప్రభుత్వంలో కూడా చేర్చి, అంతకంటే ఏముంటుందండి?
అవును.
ఆ ప్రభుత్వంలో ఉండి కూడా మీరు ఆ ప్రభుత్వం అడుగుతున్నటువంటి ప్రత్యేక హోదా ఇవ్వడానికి మీరు నిరాకరించారే. కాబట్టి ఇప్పుడు బీజేపీ, కానీ ఇప్పుడు అందరూ బీజేపీకి అనుకూలం. ఇప్పుడు ఇది కూడా అంతే అవుతుంది. కొన్నిసార్లు ఏంటంటే ఏదో ఆ ఎత్తుగడ కాదని ఇటు వస్తే ఇది ఇంకా నష్టంగా ఉంటుంది. ఇది వరకు వచ్చాడు, వచ్చి పొరపాటు చేశానని అనుకొని మళ్ళీ దగ్గర అయ్యాడు. ఏం జరుగుతుంది ఇప్పుడు? బీజేపీ ఎంత చెలగాటం ఆడుతుంది, చుట్టూ తిరిగినా ప్రదర్శనలు చేసినా పొర్లు మొక్కులు పెట్టినా కరుణించట్లేదు.
అవును.
ఇదంతా దేనికోసం? రాష్ట్రంలో ఒక వ్యతిరేకత ఉన్న పార్టీని దగ్గర చేసుకోవటం కోసం.
మనం ఎందుకు బతికించడమనా?
ఎవరు? మీరు బీజేపీ యాంగిల్, బీజేపీకి ఆ కోణం ఉంది. కానీ వాళ్ళు మళ్ళీ అనేక గేమ్స్ ఆడతారు. వాళ్ళు జగన్తో ఏమి జట్టు ఆపరు, చంద్రబాబుతో కూడా వాళ్ళకి కావాల్సిన టర్మ్స్ అన్నీ పెట్టి ఆ తర్వాత కుదుర్చుకుంటే కుదుర్చుకుంటారు.
సార్, 2009, 2014 రాష్ట్రం విడిపోయిన తర్వాత 2019లో జరిగిన ఎన్నికల ప్రక్రియ, 2024లో జరగబోతున్న ఎన్నికల ప్రక్రియ ఎలా ఉండే అవకాశం ఉంటుంది? ఓటర్ మైండ్ సెట్ మీ అంచనా ప్రకారం?
నేను 2019 ఎన్నిక చంద్రబాబు నాయుడు పాలన మీద ప్రధానంగా తీర్పు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిపాలన, ఆయనకు ప్రజలతో ఉన్న సంబంధాలు ముఖ్యమంత్రి అయ్యాక పెరిగాయా తగ్గాయా, ప్రతిపక్ష నాయకుడిగా జయప్రదమై తను వచ్చాడు. చంద్రబాబు ఏమో అలా కాదు, రాష్ట్ర విభజన, బీజేపీతో పొత్తు, Pawankalyan ఆకర్షణ, ఇవన్నీ కలిసి ఆయన అధికారంలోకి వచ్చాడు. ఈయన తను పాదయాత్ర చేసి తన నవరత్నాలు, తన ఇవన్నీ చెప్పి ఈయన వచ్చాడు.
అవును.
సో వచ్చిన తర్వాత దాన్ని నిలబెట్టుకున్నాడా లేదా జగను? వాళ్ళు ఇప్పటికే గ్రాస్ రూట్స్లో మాకు మా ఓటర్లు మాకున్నారని చెప్తూ ఉంటారు కదా. కాబట్టి జగన్ పాలన మీద ఒకటిగా ఇది జరుగుతుంది ముఖ్యంగా. రెండవది చంద్రబాబు యూటర్న్లను ప్రజలు ఆమోదిస్తున్నారా లేదా అనేది కూడా తెలుస్తుంది. రాజకీయ లెక్కలు, స్టూడియో చర్చలు వేరు.
అవును.
ప్రాక్టికల్గా కింద ఉన్నవాళ్ళు మొన్న అటు అన్నాడు, ఇప్పుడు ఇటు అన్నాడు, రేపేమంటాడో మాకెందుకని అనుకుంటారా అనే విషయం కూడా తేలుతుంది. ఒక్క రాజధాని విషయంలో రెండు అభిప్రాయాలు ఏమి ఉండవు. రాజధాని గజిబిజి ఉండకూడదని అందరూ కూడా భావిస్తారు. అందువల్ల 2024కు 19కి తేడా ఏంటంటే ముఖ్యంగా జగన్ పాలన మీద జరుగుతుంది, రెండవది చంద్రబాబు యూటర్న్ల మీద జరుగుతుంది, మూడవది నరేంద్ర మోదీ లోపల రామ మందిర నిర్మాణంతో సహా చాలా పనులు చేసి ఒక కొత్త హిందుత్వకు పుష్ పెంచి వస్తున్నారు కదా, దాన్ని కూడా చూసి ప్రజలు ఓటేసే పరిస్థితి ఉంటుంది.
జనసేన?
జనసేన అదే కదా, జనసేన కూడా బీజేపీని మోయాల్సి వస్తుంది because they are with BJP. కాకపోతే ఈయన స్టార్గా ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్లు లేకపోతే సోషల్ కాంబినేషన్లు కొంచెం అడిషనల్ కొంచెం తేడా ఇస్తాయి అంతే. బట్ బేసిక్గా ఆ కాంబినేషన్ను ప్రజలు తిరస్కరిస్తే Pawankalyan కూడా తిరస్కరిస్తారు. బీజేపీని తెలుగుదేశాన్ని తిరస్కరించి జనసేనను మటుకు స్వీకరించే అవకాశం ఏమి ఉండదు.
అవును.
ఓసారి మునిగితే అందరు కలిసి మునగాలి, తేలితే అందరు కలిసి ఒకే పడవ మీద ప్రయాణం చేస్తున్నప్పుడు మీరు అందులో పెట్టిన తర్వాత పైగా మీరు ఆ పడవకు దాదాపు సరంగుగా మీరే ఉన్నారు కదా, దాని ముందు నుంచి నావను నడిపే సారథి నేనే మీరే కదా నడుపుతున్నారు.
<laughs> ఒకే పడవ మీద ప్రయాణం కాబట్టి. <laughs> ఓకే. అవును. సార్, ఏంటి బీజేపీ జనసేన కలిసి వెళ్తుంది ఈ మధ్యకాలం? చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళి వచ్చిన తర్వాత చాలా ప్రచారాలు లైమ్లైట్లో ఉంటున్నాయండి. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వండి వాడుస్తున్నారు. సో బీజేపీ జనసేననే ప్రధానంగా ముందు పెట్టి వెళదామనే యోచనలో ఉంది, అందుకని తాత్సారం చేస్తుంది. చంద్రబాబు నాయుడు గారిని పూర్తిగా వాళ్ళు విస్మరించటం లేదు అని చెప్పి మాట్లాడే పరిస్థితి.
అంటే టీడీపీతో కూడా కలిసి వెళ్తారు మీరు అనేది ఏంటి మీ ప్రశ్న?
అదే టీడీపీ తోటి కూడా కలిసి వెళ్ళాలా లేకపోతే పవన్ కళ్యాణ్నే ముందు పెట్టి మనం వెళ్ళాలా అని ఆలోచన, ఒక రెండు రకాలుగా వాళ్ళు ఆలోచిస్తున్నారని, అందుకనే ఈ లేట్ అవుతుంది అని.
అది ఉంది, ఆ డైలమా చాలా రోజులుగా ఉంది, మనం ఇదివరకు కూడా అనుకున్నాం కదా. అందుకనే ఆ డైలమాలోనే చంద్రబాబును కలిసాము, మాట్లాడాము అన్నది కూడా వాళ్ళు అక్నాలెడ్జ్ చేయటం లేదు. విశాఖపట్నం మీరు ఇందా ప్రస్తావించిన విశాఖపట్నం అప్పుడు వాళ్ళిద్దరే కలిసి వెళ్ళటం లాంటి మాటలు కూడా అప్పుడు వచ్చాయి.
అవును.
ఆ వచ్చినవి లేవు అని వాళ్ళు ఎప్పుడు చెప్పలేదు, వీళ్ళు ఎప్పుడు చెప్పలేదు. Pawankalyan చాలా అడుగులు వేసాడు కదా, 7 అడుగుల్లో 3 అడుగుల్లో 4 అడుగుల్లో చంద్రబాబుతో వేసేసాడు కదా.
అవును.
ఇప్పుడు ఆయన మార్చుకొని మళ్ళీ బీజేపీ మాత్రమే అంటే తప్పకుండా Pawankalyan పర్సనాలిటీ రాజకీయాలు దెబ్బతింటాయి. సో ఆయన ఆ పని చేయలేడు, ఆ రోజు చేస్తుంటే వేరే విషయం.
ఓకే.
అందుకనే ఆయన చాలా ఖచ్చితంగా I go with Telugu Desam అనే మాట. ఇంకోటి, బీజేపీ వాళ్ళు నాకు సహకరించలేదు కాబట్టి నేను తెలుగుదేశంతో వెళ్ళాల్సి రావచ్చు అనే ఒక ఇండికేషన్ కూడా చాలాసార్లు ఇచ్చున్నాడు. మూడోది, Pawan Kalyan as I said as a realistic politician AP వరకు కేవలం బీజేపీతో వెళ్తే కుదరదు, తెలుగుదేశం ఉండటం అవసరం అనే భావన కూడా ఆయనకు ఉంటుంది.
అది ఉంది.
కాబట్టి అల్టిమేట్గా అవసరమైతే ఆయన బీజేపీకి దూరం కావచ్చేమో కానీ టీడీపీకి దూరమయ్యే అవకాశం లేదు. ఇది రాజకీయంగా చెప్తున్నా. ఇంకా రాజకీయేతర అంశాలు, తెర వెనుక అంశాలు ఏమన్నా పనిచేస్తే నేను చెప్పలేను.
ఓకే, సో వీళ్ళకి కావాలి, వాళ్ళకి కావాల్సిన అవసరం ఉంది.
ఇద్దరికీ కావాలి ఇప్పుడు అంతే. బీజేపీ సంగతి చెప్పలేము, వాళ్ళు వద్దనుకుంటే వదిలేసుకోవచ్చు. ఇంకా కొంచెం అట్టు పెట్టుకున్నారు. చంద్రబాబును కుచ్చుతున్నారండి వాళ్ళు రకరకాల కండిషన్స్తో. బహుశా ఆ కండిషన్స్లో ఉప ముఖ్యమంత్రి పదవులు ఇట్లాంటివి కూడా ఉంటే ఉండొచ్చు, ఏం కాదనలేం. అలాగే తెలంగాణకు సంబంధించి కూడా షరతులు పెడుతుండొచ్చు.
అవును
తెలంగాణలో రేవంత్ ప్రభుత్వానికి మీ శిష్యుడు, మీ అండదండలు ఉన్నాయి, ఇవన్నీ మేము తెలంగాణలో అధికారంలోకి రావడానికి కూడా మీరు సహకరించాలి.
అవును
కొన్ని కొన్ని మ్యాజిక్స్ జరిగితే ఇప్పుడు మీరు ఈరోజు చూస్తున్నారు కదా, బీజేపీ బీఆర్ఎస్ పొత్తు ఉంటుందా ఉండొచ్చు అనేటువంటిది.
అవును, ఉండొచ్చని.
బీఆర్ఎస్ వెనకాడుతున్నప్పటికీ ఒకవేళ చాలా రాష్ట్రాల్లో ప్రభుత్వాలను పడగొట్టారు కదా వాళ్ళు. ఇప్పుడు వీళ్ళిద్దరు కలిసి ఇంకో నలుగురిని కలుపుకుని ఉంటే ప్రభుత్వాన్ని తేవచ్చు అనే ఇలాంటి ఆలోచనలు చేసే అలవాటు బీజేపీకి ఉంది కదా.
అవును
అలాగే బీఆర్ఎస్ నాయకులు కూడా 6 నెలల్లో పడిపోతుంది, 3 నెలల్లో పడిపోతుందని అంటున్నారు కదా. బాబు గారు మాకు కొంచెం సహకరించండి అని వాళ్ళు అడిగితే అప్పుడు బాబు రేవంత్ రెడ్డికి నరేంద్ర మోదీకి మధ్యలో చిక్కుకునే ఒక పరిస్థితి కూడా రావచ్చు. అంటే నేను చెప్పేది మీకు ఈ సమయంలో ఊహాగానాలా కనపడవచ్చు కానీ బట్ బీజేపీ పాలిటిక్స్ తెలిసిన వాళ్ళకి అదేం ఆశ్చర్యం కలిగించదు.
అవును.
అలాగే బీఆర్ఎస్ కూడా ఒక విధంగా కొంత డెస్పరేట్గా ఉంది. మరీ ఇన్ని తిట్లు తిడుతున్నాడు ఏంటి, మరీ ఇట్లా అయిపోయిందండి ఒకసారి అన్నట్టుగా. కాబట్టి ఇవన్నీ పరిణామాలు ఇంకా మేకింగ్.
సార్, మరొక ముఖ్య విషయం, ఎన్నికలు సమీపిస్తున్న వేళ సుప్రీంకోర్టు తీసుకున్న